రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కు
సుమారుగా నలభై వేల కోట్ల రూపాయల భూమిని దోచుకో దోచుకుంది. అలాగే ప్రభుత్వాస్తులను తాకట్టు పెట్టిన ఘనత జగన్ రెడ్డిదే. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు విశాఖపట్నం తాకట్టు.
అంటూ నీకు జై కొట్టినామయ్యా. జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చాడు. తస్మాత్ జాగ్రత్త. మీరంతా కూడా గిరిజన సోదర సోదరి అందరూ కూడా నేను హెచ్చరిస్తున్నాను. అంటే ఈ యొక్క పేద ఏదైతే పోడు వ్యవసాయం చేసుకుంటున్నారో మీ పాస్బుక్లను తన దగ్గర పెట్టుకుంటాడు. ఆంధ్ర రాష్ట్రం బొమ్మండదు దాని మీద తన బొమ్మ వేసుకుంటాడు, తన దగ్గర పెట్టుకుంటాడు, అప్పులు చేస్తాడు దాని మీద. రేపు మనం మన అవసరాల కోసం మన భూమి మీద మనం అప్పు చేయాలనుకుంటే ఆల్రెడీ మన ముందుగానే మన పేరు మీద అప్పులు చేసేసి ఉంటాయి. మన నవరత్నాలంటూ మన నవనాడులను కృంగతీశాడు జగన్. నకిలీ మందు జే బ్రాండ్ని మరి పది రూపాయలు ఉన్న మద్యాన్ని దానికి పది రెట్లు అమ్మి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు అక్రమంగా. చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. ఈనాడు తెలుగుదేశం, జనసేన, అటు బీజేపీ కూటమిగా ఏర్పడి ఈ కూటమి శక్తిని ఎదుర్కొనే శక్తి ఎవరికి లేదు, లేదు, లేదు.
ఏ తిప్పు స్వామి కోర మీసం తిప్పు స్వామి ఊరి కోసం నమ్ముకున్న వారి కోసం అగ్గిమంటే నీ ఆవేశం. నిన్ను తాకే దమ్మున్నోడు లేనే లేడయ్యా, ఆ మొల్తాడు కట్టిన మొగ్గోడింకా పుట్నే లేదయ్యా.
ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు, అందరూ కూడా ధైర్యంగా రేపు జరగనున్న ఎన్నికల్లో వైకాపాని మట్టి కరిపించడానికి, వాళ్ళని తుదిముట్టించడానికి, వాళ్ళని తరిమి కొట్టడానికి మీరంతా కూడా సంసిద్ధులై సుశిక్షితులైన సైనికుల్లా ఉన్నారు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.